హన్మకొండ జిల్లా కాజీపేట మండలం మడికొండ గ్రామంలో అద్భుతంగా వెలసిన శ్రీ సీతారామచంద్రస్వామి శ్రీ మెట్టు రామలింగేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఇరవై నాలుగో తారీఖు నుండి నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు అద్భుతంగా ఘనంగా జరగబోతున్నాయి. మరి ఎంతో మంది భక్తులు అమ్మవారి స్వామివారిని అమ్మవార్లని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తున్నారు. మరి ఆ యొక్క మహాశివరాత్రి కళ్యాణం సందర్భంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మా యొక్క ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం, మరి మా అడిషనల్ కమిషనర్ గారు, మా డిప్యూటీ కమిషనర్ మేడం, వీళ్ళందరి సహకారం, ఏసీ గారు అందరి సహకారంతో వాళ్ళ యొక్క సూచనలు, వాళ్ళ యొక్క మీటింగ్స్ లో వారు ఇచ్చిన ఆదేశాలు, మరి ఎండోమెంట్ మినిస్టర్ గారైన శ్రీమతి సురేఖ మేడం గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా భక్తులకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పళ్ళు ఏర్పాటు చేయడం, వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా పండు అందేలా ఒక ఫలాన్ని వాళ్ళకి అందించేలా ఏర్పాటు చేయడం చేయడం జరుగుతోంది. మరి వాళ్ళందరి కోసం క్యూ లైన్లు, ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశాము. భక్తులకి ఏ ఇబ్బంది కలగకుండా ధర్మ దర్శనం లైను, మరి ప్రత్యేక దర్శనం కేవలం యాభై రూపాయల లైను, మరి అభిషేకం రెండు వందల రూపాయలు సామూహిక అభిషేకాలని ఒక హాల్లో కూర్చోబెట్టి ప్రత్యేకించి వాళ్ళ పేరు గోత్రాలతో ఆ అర్చక స్వాములు అభిషేకం జరుగు చేయడం జరుగుతుంది. ఆ తదుపరి మరి అమ్మ స్వామివారిని దర్శనం చేసుకొని మహాశివరాత్రి నాడు మరి వాళ్ళు ప్రసాదం తీసుకొని ఇక్కడ భక్తుల చేత మెట్టు రామలింగేశ్వర సేవా సమితి వారి చేత మరి ప్రసాదాలు, ఉచిత ప్రసాదాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి రాజేష్ కుమార్ గారి చేత వారు కూడా అన్నదాన దాత అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. మరి డిపార్ట్మెంట్ వారికి కూడా అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు మన డిప్యూటీ డీజీపీ గారు, deputy commissioner of police Shri Salima madam గారు, మరి శ్రీ సిఐ గారు కిషన్ సారు అందరూ వచ్చి, ఎస్ఐలు కానిస్టేబుల్స్ అందరూ వచ్చి ఇక్కడ ఏర్పాట్ల గురించి ప్రత్యేకించి మరి చూడడం, ఏర్పాట్లు చేయడం, మరి ఏర్పాట్లను పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు రాత్రి ఎనిమిది గంటలకు స్వామివారి కళ్యాణం అద్భుతంగా జరుగుతుంది ఇక్కడ. ఆ కళ్యాణం తదనంతరం మరి పన్నెండు గంటలకు లింగోద్భవ కాలంలో ప్రత్యేకంగా స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతుంది. మరి ఆ రోజంతా కూడా స్వామివారి దర్శనంలో స్వామివారి నామంతో శివోహం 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 అంటూ, ఓం నమ శివాయ అంటూ ఎవరైతే ప్రేమతో స్వామిని అర్చిస్తారో, స్వామిని నామంగా జపిస్తారో, పిలుస్తారో వారికి కైవల్యం, ముక్తి ప్రాప్తిస్తుంది, ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. కనుక ఈ శివరాత్రి నాడు ప్రతి ఒక్క భక్తుడు కూడా ఆ శివ చైతన్యాన్ని తలుచుకుంటూ, ఆ శివ చైతన్యంతో, ఆ శివ నామంతో భగవంతుడితో కనెక్ట్ అయ్యేలా ఉంటే వాళ్ళు ఏ కోరిక కోరినా అది నెరవేరుతుంది అని మరి అర్చక స్వాములు తెలియచేయడం జరిగింది, పండితులు తెలియజేయడం జరిగింది. ఆ రోజు రాత్రి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమాల్లో భాగంగా మరి కూచిపూడి నృత్యాలు కానీ, పాటలు కానీ రకరకాలుగా విద్యార్థులతో ఏర్పాటు చేయడం జరిగింది. మరి అటువంటి ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయి. తెల్లవార్లు కూడా ఇక్కడ నిండుగా భక్తులతో, కోలాహలంతో, సందడితో, భక్తుల సందడితో మెట్టుగుట్టంతా రంగురంగుల విద్యుత్ కాంతులతో అద్భుతంగా వెలుగొందుతూ ఉంటుంది. కనుక భక్తులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా, మరి ప్రేమగా, ఎంత ప్రేమగా స్వామిని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని పిలుచుకుంటే చాలు, ఖచ్చితంగా స్వామివారు భక్తుల కోరికలు నెరవేరుస్తారు. కనుక ప్రతి ఒక్కరు ఒక్కసారి మెట్టుగుట్ట దేవాలయాన్ని దర్శించుకొని స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. Thank you. Shri Ramalingeswara స్వామి వారికి మహాశివరాత్రి నాడు అభిషేకం తెల్లవారుజామున మూడు గంటల నుండి ప్రారంభమవుతుంది. మరి ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళందరూ మూడు గంటల సమయం నుండి ఆరు గంటల లోపు వస్తే అభిషేకం చేసుకోవచ్చు. మరి తదుపరి వచ్చే భక్తులకి దర్శనం మాత్రమే లభిస్తుంది అని తెలియజేయడం జరుగుతోంది. ఎందుకంటే సాధారణ భక్తులు ఎవరికైనా స్వామి చిన్నగా ఉండడం వల్ల కనపడలేదు అనే మాట రాకుండా ఉండడానికి గాను ఆ యొక్క స్వామి దర్శనం ఈజీగా అయ్యేందుగా అయ్యేందుకు వీలుగా అత్యవసరాన్ని బట్టి మాత్రమే అభిషేకాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రత్యేక సామూహిక దర్శన అభిషేకాలు నిత్యము జరుగుతూనే ఉంటాయి కంటిన్యూస్ గా. స్వామివారిని అవి చేసుకొని స్వామివారిని దర్శించుకొని వెళ్ళవలసిందిగా భక్తుల్ని కోరుతున్నాము. ప్రతి ఒక్కరు భోజనం కూడా చేయొచ్చు. ఇక్కడ భోజన ఏర్పాట్లు ఉన్నాయి, మరి ఇక్కడ ప్రసాదాల ఏర్పాట్లు ఉన్నాయి. కనుక గుట్ట మీద లడ్డూ ప్రసాదం అమ్మబడుతుంది, మరి పులిహోర, లడ్డూ ప్రసాదం ఇవన్నీ కూడా అమ్మబడతాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని అర్థం చేసుకోవాల్సిందిగా, ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.